మంగాబుధి హనుమంత, మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. బాలార్క బింబము పలమని పట్టిన అరాలరి చేతల హనుమంత. బాలార్క బింబము పలమని పట్టిన అలరి చేతల హనుమంత. తూలని బ్రహ్మాదులచే, తూలని బ్రహ్మాదులచే వరములు ఓలి చేసుకునిన ఓ హనుమంత. తూలని బ్రహ్మాదులచే వరములు ఓలి చేసుకునిన ఓ హనుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత. జలది దాటని సత్వము కపులకు అలరి తెలిపితివి హనుమంత. జలది దాటని సత్వము కపులకు అలరి తెలిపితివి హనుమంత. ఇలమునాకాశము నేకముగా, ఇలమునాకాశము నేకముగా నటు బలిమి పెరిగితివి బలి హనుమంత. ఇలమునాకాశము నేకముగా నటు బలిమి పెరిగితివి బలి హనుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ వించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత. పాతాళములోపలి మైరావణు ఆతల చంపిన హనుమంత.
లోపలి మైరావను తల చంపిన హనుమంత. చేతులు మూర్చగ శ్రీ వెంకటాపతి, చేతులు మూర్చగ శ్రీ వెంకటాపతి, నీ తల కొలిచి హితానుమంత. చేతులు మూర్చగ శ్రీ వెంకటాపతి, నీ తల కొలిచే హితానుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత నీ శరణ మంగ మించితిమి హనుమంత. మంగాబుధి హనుమంత.